శ్రీ గురుభ్యో నమః. కులదైవాన్ని మర్చిపోయిన ఒక కుటుంబానికి పరమాచార్య స్వామి వారు చూపిన మార్గం. ఒక కుటుంబం పరమాచార్య వారి దర్శనానికి వచ్చి వారికి కలుగుతున్న ఇబ్బందిని గురించి ఇలా మొరపెట్టుకున్నారు. స్వామి, మా కుటుంబంలో ఏ శుభకార్యం తలపెట్టినా ఏదో విఘ్నం కలుగుతూనే ఉన్నది. మా కుటుంబంలో ఒకరికి వివాహం నిశ్చయమయ్యి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ఒక మరణ వార్త వల్ల ఆగిపోయింది. మా మనవడి అక్షరాభ్యాసం కూడా అనారోగ్య కారణాలతోనే ఆగిపోయింది. ఇలా జరగటానికి కారణం తరుణోపాయాన్ని సెలవివ్వండి పెరియవా అంటూ వేడుకున్నారు. స్వామివారు కొద్దిసేపు ఆలోచించి మీ కులదైవం కాళికాదేవ అని అడిగారు. అలాగే పెద్దలు చెప్పగా విన్నాము స్వామి అని వారు సమాధానం చెప్పారు. కాళికాదేవికి పూజ చేసి బలి ఇవ్వండి. ఆ మాట వినగానే కుటుంబ పెద్ద మనసులో అయ్యో బలి అంటున్నారేంటి అని ఆందోళన చెందాడు. స్వామివారు అతని వైపు చూస్తూ కాళికాదేవిని పూజించి ఒక నిమ్మకాయ ఒక గుమ్మడికాయ కోసి బలి ఇవ్వండి అని అన్నారు. ఆ మాటలకు వారు కుదుటపడి సంతోషంతో ప్రసాదం తీసుకుని వెళ్తూ కాళికాదేవి పూజ మర్చిపోవటం మా తప్పే, సరిదిద్దుకుంటాము అనుకుంటూ వెళ్ళిపోయారు. కులదైవాన్ని ఏ కుటుంబం మర్చిపోరాదు. బలి అంటే వారి భయాన్ని గ్రహించిన స్వామివారు తరుణోపాయం కూడా సూచించి అనుగ్రహించారు. శ్రీమాత్రే నమః.